హలో.
ఏవయ్యా కమిషనర్ వాడు ఫ్లైట్నే డైవర్షన్ చేశాడంటే నా కొడుకు నేను చేస్తాడోనని భయంగా ఉంది.
సార్, సార్ మీరేం కంగారు పడకండి. శత్రు గురించి ఆలోచిస్తే బలవంతుడు అవుతాడు. వాడి గురించి మర్చిపోండి. ఐదు నిమిషాల్లో మీ బాబుతో మాట్లాడేస్తాను.
హలో.
నాన్న, నీకేం కాలేదుగా?
నాకేం కాలేదు నాన్న. శంషాబాద్లో ల్యాండ్ అవ్వాల్సిన ప్లేను టెక్నికల్ ప్రాబ్లం వల్ల బేగంపేటలో ల్యాండ్ అయింది.
టెక్నికల్ ప్రాబ్లం కాదు, ధర్మాబాయ్ ప్రాబ్లం. వాడు నిన్ను కిడ్నాప్ చేస్తానని మెసేజ్ ఇచ్చాడు.
ఎవడ్నా నా ధర్మాబాయ్? నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి?
అవన్నీ తర్వాత చెప్తా. ఫస్ట్ పోలీస్ వెహికల్ ఎక్కి ఇంటికి రా.
సరే నాన్న.
Hi, I'm Teja.
I'm Akash.
Yeah, me vehicle అటువైపు ఉంది, ఆ గేట్ నుంచి వెళ్దాం.
Let's go. నన్ను కిడ్నాప్ చేస్తానన్నాడంట ధర్మాబాయ్. ఎవడాడు?
నేనే.
భలే జోకేసావే.
జోకులేయడానికి నేను నీ భావనో బామర్దనో కాదురా.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
సార్, బాబు కిడ్నాప్ అయిపోయాడు సార్.
బాబు ఇంకా బయటికి రాలేదు సార్.
ఎలా వస్తాడ్రా కిడ్నాప్ అయిపోతే?
బాబు రాకుండా ఎలా కిడ్నాప్ అవుతాడు? అసలు ఏం జరిగింది సార్?
ఎవట్రా నీకు పోలీస్ ఉద్యోగం ఇచ్చింది? ఏం జరిగిందో నీకు నేను చెప్పాలరా? స్పెషల్ ఆఫీసర్నని, పెద్ద పుడింగినని తెగ బిల్డప్ ఇచ్చావు కదరా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా కొడుకు నా ఇంట్లో ఉండాలి, లేదంటే ఫస్ట్ నిన్ను చంపేస్తా.
సార్,
ఏం జరిగింది సార్?
ఇక్కడ ఏం జరిగిందో వాడు నాకు చెప్పాడు, నేను నీకు చెప్పాలా? రే ధర్మభాయ్, నన్ను ఫూల్ని చేసి వాడిని తీసుకెళ్ళావు. నువ్వు ఎక్కడ ఉన్నావు? నేను వదలనురా.
నువ్వు చేస్తుందంతా చూస్తుంటే నాకెందుకు భయం వేస్తుందిరా. ఇంతటితో అన్నీ వదిలేరా.
ఎందుకు వదలాలమ్మా? ఎంతో మంది అనాథలకి ఆశ్రయం ఇచ్చిన ఆయన కుటుంబాన్ని అనాథం చేశారు. నోర్లేని నందినిని హాస్పిటల్ పాలు చేశారు. అదే ఆయన మీ అన్నయ్య అయితే ఇలాగే వదిలేయమంటావా? ఒకవేళ నందిని నీ కూతురైతే ఇలాగే వదిలేయమంటావా? బస్సులో నిలబడి ఉన్న మనకి ఎవరైనా కూర్చోడానికి సీట్ ఇస్తే బస్సు దిగేంత వరకు ఎంతో కృతజ్ఞతగా ఉంటాం. అలాంటిది నేను జీవితంలో ఎదగడానికి సహాయపడిన మనిషి పోతే నేను మౌనంగా ఉండాలమ్మా? ఆయన కంపెనీకి నందినికి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపను.
ఏమండి, బాబుకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎప్పుడొస్తాడండి?
మేడం, బాబు ఎప్పుడొస్తారనేది మన చేతుల్లో లేదు, అంతా ధర్మాబాయ్ చేతుల్లో ఉంది.
ధర్మాబాయ్ ఎవరు?
రామాయణంలో ధర్మరాజు, దుర్యోధనుడు, భీముడు అని ఏదో పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళి ప్రవచనాలు విను.
అలాగేనండి.
సార్, ఆకాష్ని చంపకుండా కిడ్నాప్ చేశాడంటే మన దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు.
సార్, బాబు ఫోన్ నుంచి కాల్ వస్తుంది. స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి. హలో
ధర్మాబాయ్,
ఆకాష్ నేం చేయకు, నీకేం కావాలన్నా అరేంజ్ చేస్తాం.
వాడిని వదిలేయాలంటే నాకు స్నేక్స్ కావాలి.
రే స్నాక్స్ అంట్రా, రే స్నాక్స్ అంట్రా.
నేను అడిగింది స్నాక్స్ కాదురా, స్నేక్స్.
పాములా? పాములా?
పాములా? ఎస్. రేయ్, నేను ఎక్కడున్నానో తెలుసుకోవడానికి ప్రయత్నించిన పోలీసులు ఓవర్గా రియాక్ట్ అయినా ఇక్కడ నీ కొడుకు బతకడు. నేను నీకిచ్చే టైం రెండు గంటలు మాత్రమే.
రే, ముందు మీరందరూ వెళ్ళి తలో పామును తీసుకురండ్రా.
కోడిగుడ్లో పాలు అంటే కిరాణా కొట్టకెళ్ళి తీసుకొస్తాం, ఈ పాములేడికెళ్ళి తీసుకురావాలి సార్.
నాకు పాములంటే భయం సార్. టీవీలో నాగిని సీరియల్ వస్తుందంటే ఇంటికే పోను సార్.
ఆఫ్టర్ ఆల్ పాముని పట్టుకోలేరా పిచ్చి సన్నాసులారా. వెంటనే వెళ్ళి ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోండ్రా.
సార్, మీరు ఏం టెన్షన్ పడకండి సార్, నేను చూసుకుంటా కదా.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
ఒరే దాసు.
చెప్పు సామే.
అర్జెంటుగా రెండు పాములు కావాలి, అది రెండు గంటల లోపే కావాలి.
రెండు గంటల పాము కాదు, పాము జాడ కూడా పట్టుకోలేం సామే. పాములు కావాలంటే అడవులు పోవాలా, బొక్కలు ఎక్కడ పుట్టలు ఎక్కడ వెతకాల, మాట ఎలా పొగ పెట్టాలా, ఊదురు పెట్టాలా, ఎలకలు వదలాలా. వాన రాకడా పాము పోకడా చెప్పడం చాలా కష్టం సామే.
సార్, వీడు చెప్పే లెక్కను బట్టి చూస్తే టూ మంత్స్ పట్టేలా ఉంది సార్. మీరు ఉండండి సార్, మన పాముల సతీ ఫోన్ చేస్తా కదా. హలో సతీ, రెండు పాములు కావాలరా.
ఏంటి పాములా?
అవునరా పాములే, అర్జెంటుగా పట్టుకోరా.
అయ్యగారు, పాములు పట్టడం మానేమని నా పిల్లం ఒకటే యాగి చేస్తుంది, అందుకే పాములు పట్టడం వదిలేశా.
ఒరేయ్, కావాలంటే నీ పిల్లని వదిలేయ్, ఇంకో మంచి పిల్లని చూసి మళ్ళీ పెళ్లి చేస్తా. ముందు పాములు పట్టుకోరా.
రాయ్ నీ తల్లి పాలుతున్నాయాలా? నేను ఇప్పుడే పోయి పాములు పుట్ల పాలు పోసొస్తా అంటే నా ముగ్గురిని పాములు పట్టుకోమంటావరా? నా రాలు గుంజుతా బిడ్డ.
అది కాదమ్మా, హోమ్ మినిస్టర్ గారికి అవసరం, మా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
నీ అయ్యా గా మినిస్టర్ గారికి అవసరమైతే ఆరు నెలలు పట్టుకోమను, ఆరు పిల్ల నెలలు పట్టుకోమను, ఆరు కొడుకు నెలలు పట్టుకోమను.
అమ్మా, అతను కొడుకును ఒకడు పట్టుకుంటేనే మేము పాములు కావాలని అడుక్కుంటున్నాం.
ఏయ్, ఆ మినిస్టర్ గాడు ఒక బొక్క ఫకీర్ గడ్రా. ఆ లఫూట్ గాడిని, ఆ లఫంగి గాడిని, ఆ చెత్తనాయాలు ఎల్లి పట్టుకోమనరా. పెట్టరా ఫోను.
రే, నా పేరు చెప్పగానే ఇలా తిడుతున్నారేంట్రా?
ఇంతకన్నా ఘోరంగా తిడతారు సార్, కానీ మేము చెప్పాము.
అన్నా, ఒక పని చేద్దాం, స్నేక్ రాజా అని సినిమా వాళ్ళకు పాములు ఇస్తాడు అని కొట్టానా?
Hello snake Raja, cinema shooting లో పాములు పంపిస్తావట కదా, అర్జెంట్ గా రెండు పాములను హోమ్ మినిస్టర్ గారికి పంపించు. కాల్ షీట్లగా డబ్బులు ఇస్తాం.
అబ్బే, షూటింగ్ లో పాములు వాడాలంటే వాటి ఫాదర్ నేమో మదర్ నేమో అడుగుతున్నారు సార్.
పాములకు మదర్ ఫాదర్ నేమ్ లేముంటారా?
అంతేకాదు, రెజ్యూమ్ కూడా కావాలని రూల్స్ పెట్టారు. ప్రస్తుతం సినిమాలో వాడేవన్నీ గ్రాఫిక్ పాములు, ఒరిజినల్ కాదు. పాములు మెయింటైన్ చేయలేక వదిలేశా. ఓ ముంగీస్ ఉంది, కావాలంటే పంపిస్తా.
ముంగీసా? సార్ ముంగీస్ ఉందట, పంపించేద్దామా?
రే, ఈ ముంగీసలకి పాములకి పడదురా. ఇప్పుడు ఈ కొత్త కాంట్రవర్సీలు ఎందుకురా?
పాములే కావాలంటే కుదరదప్ప, చూడాలనుకుంటే జూలో ఉంటే ఇల్లు చూసుకోవచ్చు.
పర్ఫెక్ట్ ఐడియా, పాముల్ని జూ నుంచి పంపిద్దాం.
వాడు చాలా తెలివిగా ప్లాన్ చేశాడు. దీన్ని ఫాలో కాలేం సార్. ఇప్పుడేం చేద్దాం?
వాడికి తెలియంది ఒకటి ఉంది, ఆ పాము బుట్టుకి చిప్ అటాచ్ చేస్తాం. మనకి జీపీఎస్ ద్వారా వాడు ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది.
సార్ సార్ సార్, ఈ విషయం అతనికి తెలిస్తే వెరీ డేంజర్ సార్.
నీకు భయంగా ఉంటే ఆగిపో. నేను వాడికంటే డేంజర్. వాడు నేను ఈ రోజు తెలిపోవాలి.
సార్ సార్ నా మాట వినండి సార్. సార్ మీరు లోపలికెళ్ళడానికి వీల్లేదు సార్.
ఏం?
ఆ హోమ్ మినిస్టర్ కొడుకు చచ్చిపోవాలి సార్.
అంత తప్పు వాడేం చేశాడు?
చంటి, రే చంటి, చంటి. రే, ఢిల్లీకెళ్ళి ఏం చేస్తావురా? పార్లమెంట్ చూసొస్తావా? ఆంధ్రాభవన్ చూసొస్తావా? నీ ట్రస్ట్ పిల్లలు పాములు కరిచి చచ్చిపోయారు. భారతదేశం బాగుపడిపోవాలని, అనాథలంతా ఐశ్వర్యవంతులైపోవాలనేది నీ కాన్సెప్ట్. మేం మాత్రమే బాగుండాలి, మేం మాత్రమే ఎదగాలనేది మా కాన్సెప్ట్. ఆ విక్కీ ఫండ్ ఇస్తే నేను మినిస్టర్, రేపు నా కొడుకు చీఫ్ మినిస్టర్. వాడు అడిగిన కంపెనీ రాసే, లేకపోతే బతికున్న అమ్మాయి కూడా చచ్చిపోద్ది.
అమ్మ నందిని, నందిని, అమ్మ నందిని.
రే, లోపల నా కొడుకున్నాడు, వాడి చేతిలో పాముంది. అమ్మాయి వయసులో ఆలోచించు.
ఆ అమ్మాయి మోకదురా, వదిలేయండిరా.
వాడు సైకోనయ్యా. అమ్మాయిల్ని బాధ పెట్టి భయపెట్టి ఎంజాయ్ చేయడం వాడికి అలవాటు. నువ్వు సంతకాలు పెట్టు, వదిలేస్తాడు.
తే రస్తే.
నందిని, నందిని, నందిని
బాగా భయస్తురాల్లో ఉంది, భయపడింది.
నందిని, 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 నువ్వేం భయపడకమ్మా, నిన్ను నేను బతికించుకుంటాను. నందిని, నందిని, నందిని
చచ్చిపోయిందా?
మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టడు.
ఇంతమందిని చంపేసిన మేము నిన్నెందుకు వదులుతాంరా? చంపేరా వాణ్ణి. వెంకటేశ్వరరావు చాలా లేటుగా వచ్చావు. వీళ్ళు ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుని ఆస్తి రాసి చేసి చచ్చిపోయారు.
ఇది చాలా అన్యాయం సార్.
ఎక్కువ ఫీల్ అవ్వకు, ఇదే పరిస్థితి నీ ఫ్యామిలీకి వస్తుంది, అర్థమైందా? బాడీల్ని డిస్పస్ చేసే పిల్లలు పోయారనే బాధతో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడని శవాన్ని వాడింట్లో పడేయండి.
అందరూ అనుకున్నట్లు ఆ అమ్మాయి చనిపోలేదు. కొన ఊపిరితో ఉన్న ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించా. ఆ విషయం తేజకి చెప్పా. అప్పట్నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి సార్, పాములతో భయపెట్టి రేప్ చేసి హింసించే ఇలాంటి సైకోగాడు సమాజంలో బతకడం అవసరమా?
కత్తి పట్టిన ప్రతి వాడికి ఓ కారణం ఉంటుంది. ఇలా చంపకుంటూ పోతే చట్టం, న్యాయం, పోలీసులు ఎందుకు ఉండేది? తప్పుకో.
Sir sir please sir, sir sir వద్దు సార్.
నన్ను వదిలేరా, ఇవి చంపేస్తారా నన్ను, నన్ను వదిలేరా.
వదలమంటే నందిని వదిలేరా, నందకిషోర్ గారిని వదిలేరా, నిన్నెందుకు వదలాలరా?
ఒరేయ్, నాకేదనైతే మా నాన్న నిన్ను చంపేస్తాడు రా, నిన్ను వదలడు.
అరవరా ఇంకా గట్టిగారు. ఈ వీడియో చూసి మీ నాన్న రావాలి, మీ అన్యాయాలని బయటికి రావాలి. అరో అరు బే.
సార్, నాకు ఒక్క అరగంట టైం ఇవ్వండి సార్, వాళ్ళ దుర్మార్గాలని మీకు తెలుస్తాయి. ప్లీజ్.
తెలియాల్సింది నాకు కాదు, కోర్టుకి. నీ దగ్గర ఉన్న నందినిని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయి, కోర్టులో ప్రవేశపెడతాం. తీసుకెళ్ళండి.
సార్ సార్ ప్లీజ్ సార్, నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
నందిని బతికే ఉందా?
ఏంటి నాన్న నువ్వు చెప్పేది?
అవునా, నందిని బతికే ఉంది. రేపు కోర్టుకు తీసుకొస్తారంట.
చచ్చిపోయిన నందిని బతకడమేంట్రా?
బతికింది. ఆ వెంకటేశ్వరరావు గారిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
మీరు అటు వెళ్ళండి.